రామాయణంలో ఎన్నో ఉపకథలు ఉన్నాయి. ఆ కథల్లో శ్రీరాముడి వంశీకులతో పాటు ఎందరివో చరిత్రలుంటాయి. శ్రీరాముడికి శతానంద చెప్పిన విశ్వామిత్ర చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. క్షత్రియుడిగా పుట్టి పట్టుదలతో బ్రహ్మర్షి అయిన గొప్ప మహర్షి విశ్వామిత్రుడు. కుశ వంశానికి చెందిన రాజు గాధే. గాధె కుమార్తె సత్యవతి. ఆమె భర్త గొప్ప ఋషి అయిన రుచీక. గాధెకి కుమారులు లేరు. తనకు తన తల్లికి కుమారులు కలిగేలాగా ఏదైనా దారి చూపమని సత్యవతి తన భర్త రుచిక మహర్షిని అడిగింది. రుచీకుడు ఒక యాగం చేసి తమకు బ్రాహ్మణుడు పుట్టేలా ఒక హవిస్సు, అత్తగారికి క్షత్రియుడు పుట్టేలా మరో హవిస్సు మంత్రించి పక్కన పెట్టి బయటకు వెళ్లాడు. ఈ విషయం తెలియని సత్యవతి ఆత్రంతో క్షత్రియ అంశతో ఉన్న యాగ ప్రసాదాన్ని తాను తీసుకుంది. బ్రాహ్మణ అంశతో ఉన్న యాగ ప్రసాదాన్ని తల్లికి ఇచ్చింది. యోగ దృష్టితో రుచీకుడు జరిగిన తప్పును తెలుసుకున్నాడు. నీకు క్షత్రియ స్వభావం ఉన్న బ్రాహ్మణుడు, మీ అమ్మకు బ్రాహ్మణ స్వభావం ఉన్న క్షత్రియుడు పుడతాడని రుచీకుడు సత్యవతికి చెప్పాడు. అప్పుడు సత్యవతి తన భర్తను బతిమాలుకుంది. తన కుమారుడు సాత్వికంగా ఉండేలా, మనవడు క్షత్రియ అంశతో ఉండేలా చూడమని భర్తను కోరింది. అలా గాధకి కుమారుడు జన్మించాడు. అతనికి విశ్వరథ అనే పేరు పెట్టారు.